హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే. నేనైతే మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, మరి రోజు చెప్పేది చెప్తున్నాను అనుకోవద్దు, నేనైతే చాలా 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 బాగున్నాను కాబట్టి వీడియో చేస్తున్నాను. మీరు కూడా మరి బాగున్నారు అనుకుంటున్నాను, ఎంతో ఆశిస్తున్నాను. మరి వీడియో ఏందిరా శనివారం కూడా వీడియో చేస్తున్నాను, మీరైతే చాలామంది అనుకుంటారు నేనైతే ఈరోజు చేయకూడదు అనుకున్నాను. కాకపోతే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కామెంట్స్ ఏంటంటే, అన్న రేట్లు పెరుగుతాయా, ఎప్పుడు పెరుగుతాయి, ఎంత పెరుగుతాయి, అసలు మిర్చి అమ్ముకోలో వద్దా, ఏ నెలలో అమ్ముకోమంటావా నన్ను చాలా రకాలుగా డౌట్స్ అడుగుతున్నారు. కాబట్టి వారందరి కోసం నేను చాలామందిని అయితే ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాను. ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఇవాళ అయితే ఈ వీడియోలో చెప్పబోతున్నాను. చాలామంది ఇప్పుడు ఈ వీడియో కూడా చాలామంది రేట్లు ఎంత అడుగుతారు, ఈ వారం వల్ల రేట్లు చెబుతున్నాను. రేట్లు వింటున్నారు కదా, మరి ఈరోజు కొత్తగా ఇంకా రేట్లు దేనికి, అందుకే ప్రత్యేకంగా ఒక సమాచారం ఇద్దామని మీకైతే ఈరోజు వీడియో తీయడం జరుగుతుంది. ఈ ఈరోజు డేట్ వచ్చేసరికి అయితే జూలై ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు అనగా శనివారం. శనివారం నాడు మన మార్కెట్ యార్డ్లో దిగుమతులు ఏముండవు, బేరాలు ఉండవు, ఏముండదన్నా. లాస్ట్ దాకా చూడండి అన్న, లైక్ మాత్రం చేయండి అన్న. చూసిన వారందరూ ఒక లైక్ చేస్తే మన ఛానల్ వీడియోకి సపోర్ట్గా ఉంటుంది మీ తరపున. అవి ఒక్కటి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు, తప్పుగా ఉంటే క్షమించండి. ఇప్పుడు జరిగేది జరుగుతున్నది చెప్తాను, కొంత కొంత జరగబోయేదో కొంత ఇన్ఫర్మేషన్ కనుక్కున్నాను, వీలైనంత దీనిగా చెప్తాను. అది ఎంతవరకు సక్సెస్ అనేది అది ముందు తెలిసిద్ది ఏదైనా కానీ. అయితే ఇప్పుడు మన మార్కెట్ యార్డ్లో ఇప్పుడు ఆల్రెడీ చాలామంది చాలా డబ్బులు అవసరం ఉన్న వాళ్ళు అమ్ముకుంటున్నారు. ఎక్కువగా మీడియాలు, మీడియం బెస్ట్లు సేల్స్ అయిపోతున్నాయి, అమ్మేసుకుంటున్నారు చాలా వరకు అయితే మాత్రం. ఇంక ఉండేది బెస్ట్లు డీలక్స్లే ఉంటాయి మార్కెట్ యార్డ్లు ఎక్కువగా చెప్పాలంటే ఏదైనా కానీ. ఇప్పుడు నేను అడిగిన ఇన్ఫర్మేషన్లో చాలామంది చాలా వరకు చెప్పింది ఏంటంటే, తమ్ముడు మరి ఇప్పుడు పంట వచ్చేసరికి కొత్త పంట ఇది పోయిన ఏడాది మీద ఈ ఏడాది సగం అయితే ఫిఫ్టీ పర్సెంటే పంట వేస్తున్నారు ఏదైనా కానీ. విత్తనాలు కూడా చాలా షాపులు అమ్ముడు పోలేదు. ఎవరిని అడిగినా ఎంక్వైరీ చేస్తే ఫిఫ్టీ పర్సెంట్ వరకు పంట పడుతుందన్న ఎక్కడైనా కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో సగం వరకు మిర్చి పంట వేస్తున్నారని ఎంక్వైరీ కొంతవరకు అయితే వచ్చింది. నెక్స్ట్ అలాగే ఈ పంట ఉన్నా లేకున్నా రేట్లు అయితే మాత్రం వస్తాయి, రాకుండా ఉండవు. ఈ రేట్లు అయితే ఉండవు, రేట్లు ఎంత కొంత వస్తాయి, ఎంత వస్తాయి అని అంటే చెప్పలేము, ఎంతో కొంత పెరిగిద్ది. ఎందుకంటే ఎంతే అని కాదు, కొత్తగా ఏమైనా ఆర్డర్లు వస్తే ఎక్కువే పెరగవచ్చు ఏదైనా కానీ. అంచ అంచనా ప్రకారంగా వాళ్ళనే మాట ఏంటంటే వెయ్యి పదిహేను వందలు పెరిగిద్ది కింటాకి అన్నారు. కానీ అదే కాకుండా ఇంకేమైనా ఆర్డర్లు వస్తే ఎక్కువే పెరగవచ్చు, అది ఎవరు ఊహించలేదు. అది కూడా ఆగస్ట్ దాటిపోతే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఆ మూడు నెలల్లో రావచ్చు రేట్లు ఏదైనా ఉంటే కానీ. ఎందుకంటే మళ్ళీ డిసెంబర్ నుంచి కొత్త సరుకు వస్తుంది, నవంబర్ లాస్ట్ నుండే కొత్త సరుకు వస్తుంది, స్టార్ట్ అవుద్ది వేసిన వాళ్ళ వరకు. అందుకని వస్తే ఈ లోపల అయితే రేట్ అయితే ఎంతో కొంత రావచ్చు కంపల్సరీగా. నెక్స్ట్ అలాగే మన మార్కెట్ యార్డ్లో అయితే మాత్రం ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితిని బట్టి ఇప్పుడు మరి ఈ నెలలో రేపు నెలలో అమ్మాలా వద్దని మీరు అనుకోవచ్చు. అమ్మాలా వద్దనేది ఆర్డర్ వచ్చేదాన్ని బట్టి ఆర్డర్లు ఉంటాయన్న. ప్రెజెంట్ నిన్నటిదాకా నిన్న వారంలో పద్నాలుగు వేలు పద్నాలుగు వేల వంద కూడా జరిగిన తేజ వచ్చేసరికి ఈ వారం వచ్చేసరికి అయితే పదమూడు ఎనిమిది వరకు దిగింది. ఒక తేజ గురించి చెప్తున్నామని అనుకుంటాం మీరు, ఒక తేజాకే పెరిగితే మిగతా అన్ని క్వాలిటీలకి పెరుగుతాయి. ఆరుమూరికి number five, three four one, two six, సార్కు, బ్యాడిగీలు, టూ జీరో ఫోర్ త్రీలు కానీ అన్నిటికీ పెరుగుతాయి. దానికి పెరిగి దీనికి పెరగకనే ఉండదు. క్లాసిక్ రకాలు కానీ ఏవైనా ప్రతి ఒక్కటే పెరిగిద్ది. సూపర్ టెన్ పదమూడున్నర దాకా ఆల్రెడీ ఇప్పుడు కూడా పదమూడున్నర క్వాలిటీలు ఈ వారంలో చూడలేదు, నిన్న వారంలో పదమూడున్నర దాకా కూడా జరిగింది. పదమూడున్నర వేసిన వాళ్ళు ఒకటే అన్నారన్నమాట.
ఇత్తనం కనబడే కాయ అంట డీలక్స్ రకం ఉంటే పద్నాలుగు వేలు ఇస్తారంట. మరి అట్లా చెప్తున్నారు మరి వ్యాపారస్తులు చాలామందిని. రైతుల కోసం నేను అవును కనుక్కున్న దాన్ని బట్టి అయితే మాత్రం ఎవరినడైనా ఇదే విషయము చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితిలో ట్వంటీ పర్సెంట్ అయితే రేట్ అయితే రావచ్చు, రాకన్నా ఉండదు. ఇంకా ఆగే కొద్దీ పంట వేసేదాన్ని బట్టి ఎంత విస్తీర్ణత ఉంది ఇంకోసారి మరి అప్పుడు నవంబర్లో డిసెంబర్ చేసి అక్టోబర్ ఆగస్టు ఆగస్టు దాటితే సెప్టెంబర్లో ఒకసారి క్యాలిక్యులేషన్ చేసి సెప్టెంబర్ లాస్ట్ లేదా అక్టోబర్ నవంబర్లో పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయి, లేకుంటే అయితే లేవు. ఈ రేట్లు అయితే ఉండవు. ఇది న్యాయమైన రేట్ అయితే కాదు, అది కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి నేనేదో సోదేం చెప్పట్లేదు, మీ అందరికీ అందరూ డౌట్స్ అన్నీ చెప్తున్నాను. ప్రజెంట్ ఉన్న మార్కెట్ని బట్టి ఎల్లోలకి అయితే డిమాండ్ ఉంది. ఎల్లోలు అయితే కాకపోతే ఎవరు అమ్మట్లా. రైతు అనేవారు వ్యాపారంలో మన ఈ వారంలో గురువారం వీడియో పెట్టాను కదా, ఇరవై ఒక వెయ్యి అమ్మేశాడు ఆయన. మళ్ళీ శుక్రవారం నాడు వేరొక రైతుకి పెట్టారు, అవి కూడా అంతే అడిగారు అన్న అన్నారు. మరి వీడియో తీయలే శుక్రవారం, ఇంకెందుకులే. ఇదే రై అదే షాప్లో లాట్లు వేరే అనమాట, చూసాను లాట్లు కూడా చూసాను. అవి అమ్మేశారన్న, ఇవి వేరే అన్నారు వాళ్ళు కూడాను. ఇరవై ఒక వెయ్యి వరకు అవి బెస్ట్ రకాలు. డీలక్స్ ఉంటే ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు వేలు జరుగుతుంది. ఒక ఆయన అయితే నేను అడిగితే ముప్పై వేలైనా కొంటారు ఎల్లోలని అన్నాడు. కానీ అది ఎంతవరకు నిజమో మనం చూడలేదులే. ఇరవై నాలుగు ఇరవై ఐదు అయితే పలుకుతుంది మార్కెట్లో ఎల్లో ఒక్కదానికైతే. టూ జీరో ఫోర్ త్రీ మన కర్ణాటక ఏరియాలో పదహారు వేలు నడుస్తుందంట. మన తమ్ముడు సబ్స్క్రైబర్ ఒక అతను ఫోన్ చేశారు, అన్న మా కర్ణాటక ఏరియాలో పదహారు వేలు నడుస్తుందన్న బా టూ జీరో ఫోర్ త్రీ బ్యాడిగి రకాలు, మరి గుంటూరులో ఏందన్నా పన్నెండు పన్నెండున్నర పదమూడు లోపే చెప్తున్నాం అన్నాడు. తమ్ముడు మరి దానికి ఎవరు మేము చేయలేము. మన తెలంగాణ నుండి ఒకడు వచ్చి ఒక అన్న ఒక యూట్యూబర్ సాయి అన్న అబ్బాయి వచ్చాడు. తేజాలు ఇక్కడ పద్నాలుగు వేలు జరుగుతున్నాయి, ఆ వారంలో పద్నాలుగు వేలు వేస్తున్నారు. మా మా ఏరియాలో నుంచి అయితే ఖమ్మం ఉన్న ఖమ్మం మార్కెట్లో పద్నాలుగున్నర వేస్తున్నారన్న, ఆ కాయకి ఈ కాయకి తేడా ఉంది, మా కాయ బాగుందన్న, దీని మీద గుంటూరు కాయ మీద ఖమ్మం ఏరియా తెలంగాణ ఏరియా కాయలు బాగున్నాయి అందుకే రేట్ వేస్తున్నారు ఓకే అన్నారు. అట్లాగా కాయలో తేడా ఉందేమో ఒకసారి ఆలోచించండి ఏదైనా. నెక్స్ట్ అలాగే ఈ గుంటూరు పెద్ద మార్కెట్, ఇక్కడ కొన్నోళ్ళే అక్కడ చిన్న మార్కెట్లోనే కొంటారు, కానీ ప్రత్యేకంగా వాళ్ళు ఎవరో వచ్చి కొనరు. మరి అది కావాలని కొంటున్నారు, కాయ బాగుందని కొంటున్నారు, అది మీకే. నెక్స్ట్ అలాగే మీరు ఈ నెలలో రెండు నెలల్లో మిర్చి అమ్మాలా వద్దని చాలామంది అనుకుంటున్నారు. అది అమ్మాలా వద్దని మీ ఒపీనియనే, మీరు ఒకసారి ఆలోచించుకుని మీ మైండ్ సెట్ పెట్టి ఈ అబ్బాయి పలానప్పుడు రేటు వస్తున్నాడు, అప్పటి వరకు రే సరుకు దాచి పెడదామా లేదా ఈ లోపు డబ్బులు అవసరం అమ్ముకుందామని, అది మీ ఒపీనియన్. అది అమ్మాలా వద్దనేది మీ ఒపీనియన్. ఎందుకంటే ప్రజెంట్ అయితే ఈ వారంలో నూట ముప్పై ఎనిమిది తేజ జరిగింది. కాకపోతే number five three four one demand బాగుంది. త్రీ ఫోర్ వన్ పదిహేను వేలు కూడా పలుకుతుంది. డీలక్స్ రకాలు పదిహేను వేలు కూడా పలికింది ఈ వారంలోనైతే మాత్రం. నెంబర్ ఫైవ్ పద్నాలుగు, మరి పద్నాలుగు ఎక్కడైనా జరిగిందేమో నేను చూడలేదు. Number five three four one super ten ఈ నాటు రకాల సీడ్ రకాల కాయలకి డిమాండ్ అయితే వచ్చింది. ఎందుకు ఇంకా రావచ్చు రేపు వారంలో కూడా. ఎందుకంటే ఈ కౌంటర్ సేల్ వాళ్ళు, ఈ చిల్లర అమ్మే వాళ్ళు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎక్కువగా కొంటున్నారు వాటిని. వాళ్ళు ఎగబడి కొనడం వల్ల కొద్దిగా ఆటోమేటిక్గా ఒక ఐదు రూపాయలు పది రూపాయలు పెరిగిద్ది ఆటోమేటిక్గా. కొనాలి, అట్లాంటి వాళ్ళు కొంటేనే మార్కెట్లో డిమాండ్ వచ్చింది ఏదైనా కానీ. వాటికైతే బాగానే ఉంది. ఏది number five three four one. Next అలాగే సూపర్ టెన్ ఈ మూడు రకాలు బాగానే ఉంది. నెక్స్ట్ అలాగే ఆరు మూడు కూడా కొంటున్నారు, కానీ ఆరు మూడు నూట ఎనిమిది నూట పదే జరుగుతుందండి. ఇంకా పదిహేను ఇరవై రూపాయలు అయితే మార్కెట్లో చూడాలి, కానీ ఆ రేట్ రావాలి, ఎక్కువే పెరగాలి ఏదైనా కానీ. ప్రతి ఒక్క క్వాలిటీ ఉన్న బ్యాడ్గి రకాలు పదివేలు నుంచి పన్నెండు వేలే జరుగుతున్నాయి. ఏది త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి కానీ, డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, ఈ నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ కానీ. ఈ కర్నూలు వీడియో వచ్చేసరికి అది మాత్రం పదమూడున్నర వేసారు. ఈ వారంలో మీకు అది వీడియో పెట్టడం జరిగింది, మరి చూసారో లేదో. సోమ మంగళవారంలో పెట్టాను, నూట ముప్పై ఐదు రూపాయలు వేశారు డీలక్స్ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే భద్రాచలం త్రీ ఫోర్ వన్ కూడా నూట ముప్పై రూపాయలు డీలక్స్ చేస్తున్నారు. ఈ రేట్ అయితే ఎవరు గిట్టుబాటు అయినవైతే గోవు, ఇంకా పెరగాలని అందరూ ఆశ అంత. ఎందుకంటే తాలుగేలు చాలామంది ఎనిమిది వేలు తొమ్మిది వేలు కొనుక్కొని దాచిపెట్టుకున్న కాయలు ఇప్పుడు ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు జరుగుతున్నాయి. చాలా నాసులు అందరూ ఉన్నారు కాబట్టి రేటు ఎంతో కొంత పెరిగిద్ది కన్ఫామ్గా, పెరక్కన్నది ఈ రేట్లు అయితే ఉండవు. కాకపోతే అది కూడా రేపు పొద్దున్న అబ్బాయి నువ్వు రేటు పెరిగిద్ది అన్నావు, నీకోసం మేము దాచిపెట్టుకున్నాం, ఇప్పుడు రేటు రాలేదురా బాబు అని ఎగబడితే దానికి ఎవరు మేము చేయలేమన్నా. మనం ఏం జ్యోతిష్యులం కాదు, పురాణాలు చెప్పట్లేదు. పది మందిని అడిగాం, వాళ్ళు చెప్పిన సలహా మీకు చెప్తున్నాను, అంతేగాని నా ఒపీనియన్తో నా సొంత దీనిగా చెప్పలేదు. కాదు నా ఒపీనియన్ కూడా ఏంటంటే ఈ రేట్ అయితే ఉండదన్న, వాస్తవంగా పెరిగిద్ది, అది కూడా చెప్తున్నాను నేను వచ్చేసరికి అయితే. ఈ సీడ్ రకాల తాలు కూడా మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు దాకా జరుగుతున్నాయండి. కాకపోతే ఈ సీడ్ రకాల తాలు ఇవన్నీ కొన్ని రకాలైతే పైకి ఏమి వెళ్ళిపోవట్లే ఎక్స్పోర్టర్లు. ఈ లోకల్ వాళ్ళు కార పౌడర్ వాళ్ళు కానీ ఎట్లాంటి వాళ్ళు కొని ఈ లొకాలిటీలో తిరుగుతున్నాయి చాలా రకాలు. చెప్పాలంటే మాత్రం అందరూ కొంటేనే మిర్చి వ్యాపారం బాగుంటుంది, రేట్లు బాగుంటాయి. అందరూ కొనాలి మంచిగా, ఇలా కొంటుంటే చాలా మంచిది. మొన్న ఒక ఆయన అంటున్నాడు, అన్న నువ్వు కొనన్నా, దమ్ముంటే నువ్వు కొనన్నా అని కామెంట్ పెడుతున్నాడు. సరే దమ్ములు ఇప్పుడు ఆల్రెడీ దమ్ములు జరుగుతున్నాయి. వ్యవసాయం మా చిన్నప్పుడు ఏంటి పా భూములు లేవు లేవు వ్యవసాయం చేయడానికి లేదు, దమ్ములు చేసేవాడిని ఏమనుకోవద్దు సారీ. అయితే నెక్స్ట్ మన ఛానల్ ఏంటంటే నేను లాస్ట్లో చెప్పాల్సిన మొత్తం మొత్తం ఫస్టే చెప్పేస్తున్నాను, అందుకని చాలామంది ఫస్ట్లో చూస్తారు అయిపోతారు, ఇంకేం చెప్తున్నాను చూడరు. ఏదైనా నెక్స్ట్ ఇప్పుడు Thailand area, Malaysia area two zero four three రకాలు పోతాయి అటు. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ కూడా పంటలు వేసారంట, చెన్నైలో కూడా పంటలు వేసారు, తేజ రకాలు పండుతున్నాయి కదా. ఆ పంటలు పోనాయని ఇన్ఫర్మేషన్ వచ్చింది, అది ఎంతవరకు క్లారిటీయో తెలియదు. ఒకవేళ ఈ వారం వచ్చే వారంలో అది పూర్తిగా పంటలు పోనని క్లారిటీ వచ్చిందా, వాళ్ళకి మిర్చి అవసరమైందే ఆటోమేటిక్గా రావచ్చు రేపు వారంలోనే ఆర్డర్లు. రేపు వారం ఆర్డర్ వస్తే రూపాయి పెచ్చిపోయిద్ది అనమాట. అట్లాగే ఎవరు ఊహించలేమన్నమాట. ప్రజెంట్ ఉన్న రే పరిస్థితిని బట్టి అయితే రేపు వారం కూడా స్టడీ మార్కెటే జరగవచ్చు, రేపు వారం కూడా పెచ్చి ఏం జరగదు. ఇంకేమైనా కొత్తగా ఆర్డర్లు వస్తే పెచ్చి జరిగిద్ది. ఏవైనా తప్పులుంటే క్షమించండి, మీరు అందరూ తెలుసుకోవాలి. చాలామంది అంటున్నారు ఈ అబ్బాయి యూట్యూబ్ ఛానల్ పెట్టిన కానీ రైతులందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, ఈ యూట్యూబ్ ఛానల్ కొంప అయిపోయింది, యాడ్ కొంప అయిపోయింది అంటారు. లేదన్నా, మీరు తెలుసుకుంటారని మీకోసం నేను ప్రత్యేకంగా ఆలోచించి ఈ ఛానల్ పెట్టాను. రైతు అనేవారు తెలుసుకోవాలి మార్కెట్లో జరిగే ప్రతి ఒక్కటి. ఇప్పుడు చాలామంది తిట్టేవాళ్ళు ఉన్నారు నన్ను మార్కెట్ యార్డ్లో ఓనర్లు. ఎందుకు తిడతారంటే అండి, ఈ రైతు కాడ ఎగస్ట్రా తీసుకునే ఓనర్కే నా మీద కోపం వస్తుంది, కానీ న్యాయంగా అమ్మే ఓనర్కి నా మీద ఎప్పుడు కోపం రాదు. న్యాయంగా అమ్మి నీ రూపాయి నీకు ఇస్తారే అట్టంటాడు, ఎప్పుడు నన్ను ఏమనడు. నేను అలాంటి వాళ్ళు చాలామందిని చూస్తున్నాను. వారానికి ఇద్దరు ముగ్గురు ఓనర్లు నన్ను ఎవరో ఒకరు అరుస్తూనే ఉంటారు, అబ్బాయి నీ వల్ల మా చచ్చామని అంటారు. అంతే నేను ఈ ఛానల్ లేకపోతే రైతు తెలుసుకోకపోతే నువ్వు వాళ్ళ సొమ్ము తింటావు, ఇక్కడ కూర్చుంటావు. అట్లా ఫీల్ అవ్వద్దన్న, తప్పు పెట్టి అనలేదు. కాకపోతే అలా జరుగుతుంది మార్కెట్లో. ఇప్పుడు చాలా వరకు తగ్గింది, అది నా వల్ల తగ్గిందని కూడా కొందరు అంటున్నారు. మంచిదే ఒక అభిప్రాయం అది. మీకు నా యందు కూడా ఏమైనా అభిమానం ఉంటే నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. డైలీ మిర్చి అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, లైవ్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు. వీలైతే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Okay, thank you friends. తప్పు ఉంటే క్షమించండి, కామెంట్ మాత్రం చేయండి. చూసిన వారందరూ అన్న నువ్వు చెప్పింది మొత్తం విన్నామన్నా, బాగుందన్న, ఈ ఇన్ఫర్మేషన్ బాగుందనే వాళ్ళు కామెంట్ చేయండి. మీ ఏరియా కూడా కామెంట్ చేయండి. Okay, thank you friends.